మీ
మీ స్కిన్ చక్కగా షైన్గా ఇంకా ఫెయిర్గా ఉండడానికి ఈ చిట్కా. బాదం పప్పుల్ని బాగా నానబెట్టి పేస్ట్గా చేసి అందులో కొద్దిగా శాండల్వుడ్ పౌడర్ని కలిపి ఫేస్ ప్యాక్లా అప్లై చేయండి. ఆరిన తర్వాత కడిగేసేయండి. ఇలా తరచూ చేస్తూ ఉంటే మీ స్కిన్ చక్కగా షైన్ అవుతుంది, అలాగే ఫేర్గా కూడా అవుతారు. మొక్కజొన్నల్ని మనం స్నాక్స్గా చాలా యూస్ చేస్తున్నాం కదా. అయితే మొక్కజొన్నలతో ఫ్రై చేయాలనుకుంటే ముందుగా మొక్కజొన్నల్ని రెఫ్రిజిరేట్ చేసి ఆ తర్వాత ఫ్రై చేసేయండి. ఇలా చేస్తే మొక్కజొన్నలు ఈజీగా ఫ్రై అయిపోతాయి. చలికాలంలో కొంతమందికి అరచేతులు అరికాళ్ళు పొట్టులేసి పగిలిపోతూ ఉంటుంది. అయితే చర్మం పగలకుండా ఉండడం కోసం ఈ చిట్కా. పాలలో కొద్దిగా బాదం నూనె, కొద్దిగా గ్లిజరిన్, కొద్దిగా మీగడ, ఇంకా బాదం పలుకుల పేస్ట్, వీటన్నిటిని బాగా కలిపి అరచేతులకి అరికాళ్లకు బాగా మసాజ్ చేయండి. ఇలా చేస్తే మీ స్కిన్ పై ఉన్న పగుళ్ళు తగ్గిపోతాయి. మీ స్కిన్ ఫ్రెష్గా స్మూత్గా ఉండడం కోసం ఈ చిట్కా. రోజ్ వాటర్లో చిటికెడు కర్పూరం, 1 టీ స్పూన్ ముల్తానీ మిట్టి, ఇంకా 1 టీ స్పూన్ శాండల్వుడ్ పౌడర్, వీటిని బాగా పేస్ట్ చేసి దీన్ని ప్యాక్లా అప్లై చేయండి. ఆరిన తర్వాత కడిగేసేయండి. ఇలా చేస్తే మీ స్కిన్ చాలా స్మూత్గా ఫ్రెష్గా ఉంటుంది. డాండ్రఫ్ సమస్యతో బాధపడే వారి కోసం ఈ చిట్కా. వారానికి ఒకసారి పెరుగులో గోరింట పొడి కలిపి మీ హెయిర్కి అప్లై చేయండి. 20 నిమిషాలు ఆగిన తర్వాత తలస్నానం చేయండి. ఇలా చేస్తూ ఉంటే మీ హెయిర్కున్న డాండ్రఫ్ ప్రాబ్లం తగ్గిపోతుంది. వడియాలు చక్కటి తెలుపు రంగులో రావడం కోసం ఈ చిట్కా. వడియాల పిండిలో కొద్దిగా నిమ్మరసం కలిపి ఆ తర్వాత వడియాలు వేయండి. ఇలా చేస్తే వడియాలు తెలుపు రంగులో ఉంటాయి.
Abhiruchi.